నిరసన దీక్ష.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులకి, రైతు కూలీలకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఈ ఏఆర్ఎస్ పార్టీ వందో రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ చేస్తూ ఉన్నాము, వాళ్ళైతే ఏం స్పందించినట్టు కనపడతలేదు. రాష్ట్రంలో మాత్రం అప్పు చేసిన పథకాలు ఇవ్వండి అన్నాం, అప్పు చేసిన పథకాలు మాత్రం ఇస్తున్నారు ఫస్ట్ పార్టీ కోసం కానీ ఏదన్నా కానీ. అట్లాగే మేము కోరుకునేది రాజధాని ప్రాంతం కూడా అట్లాగే భూములు తీసుకున్న రైతులకి మంచి చేసి ఈ పదకొండు సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయం భర్తీ చేసి న్యాయం చేయమని చెప్పి నేను కోరుకుంటా ఉండా. ఎందుకంటే అట్లా ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో మూడు ఆరు పద్దెనిమిది నెలలు వర్షాకాలం పోతే మూడు ఆరు పద్దెనిమిది నెలలే ఉండేది ఇక ఎండాకాలం పని వర్కులు చేసుకునే టైము. మళ్ళీ సెకండ్ పూలింగ్ అని చెప్పి ఆపేశారు. ఈ సెకండ్ పూలింగ్ స్పష్టమైన హామీ కావాలని చెప్పి మేము సీఎం గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇంక సెకండ్ పూలింగ్ తీసుకోము, ఎల్పీ నెంబర్లు ఇచ్చేస్తున్నాం, ల్యాండ్ కన్వర్షన్ చేస్తున్నాం, inner ring road outer ring road survey నెంబర్లు కూడా యథామానుగా మళ్ళీ వదిలేస్తున్నాము అని చెప్పి సీఎం గారు చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అయితే నిజంగా రైతులు ఈ ప్రాంతంలో భూములిచ్చి ఇంత అన్యాయానికి గురవుతామని చెప్పి ఏనాడు కల్లో కూడా అనుకుని ఉండరు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ కూటమి ప్రభుత్వం అంతకుముందు కూడా కలిసి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పార్టీ వచ్చి మళ్ళీ అట్టాగే అయిపోయింది. ఏదో మూడు రాజధానులు అన్నారు, సరే ఆయన చేస్తే అనేది జరిగిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూటమి కట్టుకొని గెలిచి మేము రెండు సంవత్సరాలు మొత్తం డెవలప్ చేసి అప్పచెబుతున్నారు. రెండు సంవత్సరాలు అయ్యేపోతుంది, ఇంతవరకు ఏమీ కాల. అయితే ఈ విధంగా కొనసాగితే రానున్న కాలంలో ప్రత్యామ్నాయం ఎన్నుకోవాల్సి వచ్చింది. రైతులు, ప్రజలు అందరూ కూడా ప్రత్యామ్నాయం వెతుకుతున్నారు. అందుకనే మేము కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరి చూసి కొన్ని కొన్ని మేనిఫెస్టో కూడా నెలకు ఒక పథకం లోగడ ఉన్న మేనిఫెస్టోలో జత చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మేము చెప్పాం, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తాం మన ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే అని. అలాగే ఎలా చేయాలో కూడా చెప్పాం. దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలకి సీఎం పదవి కూడా ఇస్తానని చెప్పాం. ఎట్లా ఇయ్యొచ్చు కూడా చెప్పాం. ఆ విధంగా రాజధానిలో పడుతున్న ఇబ్బందులను చూసి మనసు చలించి గుండె రగిలిపోయి నేను ఏఆర్ఎస్ పార్టీ స్థాపించి అందరినీ కూడా మంచి చేయాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షం అవ్వాలని చెప్పి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా కూడా అన్ని పార్టీలు, ఏ పార్టీ కూడా నాయకుడు మరి ఏదో అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయానికి ఈ విధంగా మనం చేద్దాం అని చెప్పి ఒక నాయకుడి దగ్గర పోయి అడిగే ప్రశ్నే లేదు. పై అధికారి దగ్గర, పై నాయకుడి దగ్గర పోయి అడగట్లా ఎవరు ఎవరు అడగాలి? అందుకనే మనం ఒక పార్టీ స్థాపించి ఈ జేకేఆర్ ప్రజల కోసం పోరాటం చేస్తాడు. ఎందుకంటే ఇంత ముందు కూడా చాలామంది చెప్పారు, నేను చెప్పుకోవడం కాదు, జే అంటే జనం, కే అంటే కోటీశ్వరులు, ఆర్ అంటే రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసేంత శక్తి, ఆలోచన మనలో ఉంది. ఆ విధంగానే వంద రోజులైనా అలుపు ఎరగని పోరాటం చేశాం. ఏ నాయకుడైనా పార్టీ స్థాపించి ప్రజల కోసం ఈ విధంగా స్వార్థం లేకుండా పనిచేశారా? ఒక నాయకుడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కనీసం ఒక భోజనాలకు వెళ్తేనే ఒక అర్ధగంట టెంట్ కింద ఉండాలంటే చెమటలు తుడుచుకుంటా ఉంటారు, అబ్బా ఇంకెంత చెప్పట్టిద్దని. అలాంటి పరిస్థితుల్లో వంద రోజులు టెంట్ కింద ఉండి మళ్ళా మళ్ళా మళ్ళీ మాడిపోతున్నా, వరదలు వచ్చినా, వానలు వచ్చినా, తుఫానన్నా ఏ నుంచి కదలకుండా ప్రజల కోసం, ఇచ్చిన మాట కోసం పోరాటం కొనసాగించాలని కొనసాగించాం. ఎందుకంటే నాకు అన్యాయం చాలా చోట్ల జరిగింది, నాకు అన్యాయం జరిగినా ఒప్పుకుంటా, ప్రజలకు అన్యాయం జరిగితే పోరాటం మొదలు పెట్టాలంటే ఇలాగే ఉంటుంది. ఇక పోరాటం ఆపేది ఉండదు. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాజధాని ప్రాంతంలో రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ప్రజలకు కానీ న్యాయం జరిగేంత వరకు ఈ రిలే నిరసన దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. ఎవరెవరో అంటారు నా రోజు చేస్తాడు, తీసేస్తాడు, ఆ వంద రోజులు వచ్చి.
అందరూ కూడా ఆ యొక్క పూర్ణాహుతి మూటకి నమస్కారం చేసుకోండి. ద్వాదశ గృహీతేనాద్యేన సృజం పూరయిత్వా ఏకం ద్వే చత్వారి షటు అష్టౌ అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ప్రియాణి సప్త హోత్రా సప్తధాః.
ఇలా మూట తీసుకోండి, మూట తీసుకుని మధ్యలో పెట్టండి. ఓం హాం నేత్రత్రయాయ భూషణ స్వాహ పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిదిశ వసోర్ధారాజ్యోతి వసోర్మేధారా సతి వా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముష్మిం లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యౌ తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధేథో కామా why వసోర్ధారా కామానేవావరుంధేయం కామయేత ప్రాణానస్యాన్నాధిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శూషా
అనుకోండి. అనేనా మమ యజమానస్య కృతేన శ్రీ చండీ సప్తశతీ హోమేన భగవాన్ భగవతి సర్వాత్మకాయ తత్పరం శ్రీ పరమేశ్వర సుప్రీణాతు ఏతత్పరం పరమేశ్వరార్పితమస్తు. హర హర పార్వతీపతయే. గట్టిగా చెప్పాలి. అపరాధ సహస్ర మమ సర్వ అపరాధాన్ క్షమా.